Hello busy peoples, welcome to my channel. ఈరోజు మీకు నేను సింపుల్గా చేసుకునే జిగురు లేని బెండకాయ ఫ్రై అనమాట. చాలా సింపుల్ వేలో ఫ్రై చేసుకో, అది కూడా చాలా తక్కువ ఆయిల్ యూజ్ చేసుకొని చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఇది AMC cookware అనమాట. ఇందులో చేసుకోవడం వల్ల మనం తక్కువ ఆయిల్ యూజ్ చేసి చేసుకోవచ్చు. అట్లాగే అడుగు మాడిపోవడం గట్రా ఏమి ఉండదు. చాలా సింపుల్ వేలో ఫ్రై చేసుకోవచ్చు. చూసారు కదా, ముందుగా నేను 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేస్తున్నా. చూసారు, మీ కళ్ళ ముందే చూపిస్తున్నా, అదే ఆయిల్ మళ్ళీ యాడ్ చేయడం ఏముండదు. ఇవి AMC కుక్వేర్లో గట్రా చాలా తక్కువ ఆయిల్తో మనం కుక్ చేసుకోవచ్చు అనమాట. వీటిని ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే పైన కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నా, పర్చేస్ చేసుకోవచ్చు. మీకు డెమో కావాలన్నా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి డెమో బుక్ చేసుకోవచ్చు అండి. చూసారు కదా, ఇప్పుడు ఇందులో పోపులు వేసుకోవాలన్నమాట. ఆవాలు, అట్లాగే శనగపప్పు, మినప్పప్పు, అట్లాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం ఫ్రై అయినాక ఇందులోకి వెల్లుల్లిపాయలు, ఒక వెల్లుల్లిపాయ మొత్తము పొట్టు తీసి వేసేసుకుంటున్నా. అట్లాగే ఒక రెమ్మ కరివేపాకు అనమాట వేసేసుకొని కలుపుకున్నాక లిడ్ పెట్టి ఒక 30 సెకండ్స్ పాటు అట్లా మనం కుక్ చేసుకుంటే వెల్లుల్లి రెమ్మ అనమాట కొంచెం ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఫ్రై అయిపోతాయి. ఇందులోకి ముందుగా మనము ఒక 2 ఎండుమిరపకాయలు అనమాట, 2 ఎండుమిర్చిని మనం ముక్కలా కట్ చేసి వేసేసుకోవాలన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా తక్కువ ఆయిల్తో మనం కుక్ చేసుకోవచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు అంతా ఆయిల్ కల్తీలు అవుతున్నాయి, అట్లాగే ఆయిల్ ఎక్కువ తినడం వల్ల కొలెస్ట్రాల్స్ అవి హెల్త్ ఖరాబ్ అవుతున్నాయి కదా. అట్లా కాకుండా ఇట్లా సింపుల్గా మనం ఇంట్లో ఉండే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఏవైనా సరే మల్టీ కుకింగ్ అనమాట. AMC cookware మనం ఏదైనా కుక్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులోన మనము ఇట్లా వేసిన వెంటనే మనం సాల్ట్ గట్రా ఏమీ యాడ్ చేయకూడదు అనమాట. ఒక 30 సెకండ్స్ లేదా వన్ మినిట్ పాటు అట్లా కుక్ చేసినాక బెండకాయలో ఉన్న జిగురంతా పోతుంది అనమాట. పోయినాక అప్పుడు మనం ఇందులోకి స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. స్పైసెస్ అంటే ఏం లేదు, సరిపడా సాల్ట్, అట్లాగే ఒక పావు టీ స్పూన్ వరకు కారం, ఎందుకంటే ఎండుమిర్చి యాడ్ చేసాం కాబట్టి. అట్లాగే పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట. మేము స్పైసీ చాలా తక్కువ తింటాము, అందుకోసమని నేను తక్కువ యాడ్ చేస్తున్నా. మీరు ఎక్కువ తింటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇంకేటువంటి స్పైసెస్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా, ఈ స్పైసీ అయితే మాకు సరిపోతుంది. ఇప్పుడు అందులో ఒక 2-3 మినిట్స్ పాటు అట్లా పెట్టేసి మధ్యలో కలుపుతూ ఉంటే కుక్ అయిపోతుంది. అయిపోయింది. చూసారు కదా, మనకి అడుగు మాడిపోవడం గట్రా ఏం లేదు, చాలా సింపుల్గా కుక్ అయిపోయింది. చాలా ఈజీ కూడా. 5 to 10 minutes లోపలే మనకి కుక్ అయిపోయింది. చూసారు కదా, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి friends. Please subscribe to my channel. Thank you for watching friends.